హాయ్ అండి, నమస్తే. Welcome back to Mamatha Reddy all in one. ముందుగా అందరికీ హ్యాపీ శ్రావణ మాసం అండి. నేను ఇవాళ మా పూజ గదిని శుభ్రం చేసుకుంటున్నానండి. ఇప్పుడు దేవుడి పటాలకు ఉన్న పూలన్నీ తీసేసి, పటాలన్నింటినీ తీసేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. చూడండి, మొత్తము దేవుడి పటాలు అన్నీ ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసేసి అన్నీ ఈ బాక్స్లో అయితే ఈ విగ్రహాలు ఉన్నాయి కదండి, ఈ విగ్రహాలన్నింటినీ ఈ బాక్స్లోకి పెట్టేసుకొని ముందైతే దేవుడి పటాలన్నింటినీ క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకున్నానండి. ఈ విధంగా మొత్తము గంధం కుంకుమ పెట్టేసుకొని దేవుడి పటాలన్నీ సెట్ చేసేసుకున్నాను. తర్వాత మొత్తం ఈ చెక్కను కూడా అంతా తుడిచేసి ఈ చిన్న చెక్క కూడా తుడిచేసానండి. ఈ చిన్న చెక్క మీద విగ్రహాలన్నీ పెట్టేస్తాను. ఈ విగ్రహాలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని తీసుకొచ్చాను. చూడండి, మొత్తము దేవుడి పటాలన్నీ అయితే కుంకుమ పెట్టేసి హ్యాంగ్ చేసేసానండి వాల్కి. ఇప్పుడు ఇవన్నీ సెట్ చేసేసుకోవాలి. చూడండి, మొత్తం విగ్రహాలన్నీ అయితే కూడా సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి, బాబాకి, విఘ్నేశ్వరుడికి నా దగ్గర చిన్న ముత్యాల దండలు ఉన్నాయండి, అవి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ చెక్క మీద చిన్న ముగ్గు పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నానండి. చూడండి, ఈ శుక్రవారము నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మొత్తం ఈ విధంగా పువ్వులతో అలంకరించుకొని కాస్త ప్రసాదం పెట్టేసి దీపం పెట్టేసుకున్నానండి. నా దేవుడి గది అయితే చాలా అందంగా అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు దేవుడి పూజ అంతా అయిపోయాక ఒకసారి బయటికి వెళ్ళానండి. వర్షం ఫుల్గా వస్తుంది, నా ముగ్గు మీదకి అంతా వాటర్ వచ్చేసాయి. అలాగే ఈ వర్షంలో నా ప్లాంట్స్ కూడా చూపిస్తాను చూడండి.
మొత్తం బయట అయితే వర్షం వచ్చేస్తుంది. ఈ వర్షం వచ్చినప్పుడు ఇటువైపు వాటర్ అన్నీ మా ఇంటి ముందుకు వచ్చేస్తాయండి. నేను ముగ్గేసేసుకొని లోపల దేవుడి పని చూసుకుంటూ ఉన్నాను. వర్షం వచ్చేసి వాటర్ వచ్చేసాయి. ఈ తమలపాకు చెట్టు అయితేనండి వర్షాలు స్టార్ట్ అయి అయినప్పటి నుంచి చూస్తున్నా లీవ్స్ చాలా పెద్ద పెద్దగా చాలా బాగా వస్తుందండి. చాలా రోజుల నుంచి చెట్టు చాలా డల్లుగా చిన్న ఆకులు అలా ఉండేదండి. ఈ వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఈ మధ్య కొంచెం ఎక్కువగా బియ్యం కడిగిన నీళ్ళు అలా ఇస్తూ ఉన్నానండి. తమలపాకు చెట్టు అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ మధ్యకాలం వర్షాలు స్టార్ట్ అయినప్పటి నుంచి ఆకులు కూడా పెద్ద పెద్దగా వచ్చాయి. ఇవి ఫ్లవర్స్ అండి. వర్షానికి ప్లాంట్స్ అన్నీ అయితే చాలా ఫ్రెష్గా అందంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవాళ ఉప్మా చేస్తున్నానండి. అలాగే వీడియో కూడా చేద్దామని చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఉప్మాను ఇష్టపడరండి. మా పిల్లలు కూడా ఒకప్పుడు అసలు ఉప్మా అంటే అసలు ఇష్టపడే వాళ్ళు కాదండి. ఇప్పుడు నేను చేస్తున్న మెథడ్లో చేస్తున్నప్పటి నుంచి అయితే ఉప్మా బాగానే తింటున్నారండి పిల్లలు ఇష్టంగా కూడా. ఒకసారి మీకు కూడా చూపిద్దామని వీడియో చేశాను. చూడండి, ఉప్మా రవ్వ అయితే నేను ఒక మీడియం సైజ్ గ్లాస్తో తీసుకున్నాను. ఇలా ప్యాన్లో ఉప్మా రవ్వనంతా వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫస్ట్ రవ్వనైతే వేయించుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు అయితే నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని రవ్వనైతే పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ మెథడ్లో నేను ఫస్ట్ చేసేదాన్ని కాదండి. ఒకసారి అమ్మ ఉప్మా తినరమ్మ పిల్లలు అని చెప్తే ఈ విధంగా చేసి పెట్టమ్మా అని అమ్మ చేశారండి నా దగ్గరకు వచ్చినప్పుడు. అప్పటి నుంచి మా అమ్మ చూపించిన విధంగానే చేస్తున్నాను. ఉప్మా కూడా చాలా పొడి పొడిగా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు పోంపుకి
ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసి క్యారెట్ను కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కాస్త మగ్గే వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టమాటాను కూడా వేశాను. ఇవన్నీ కాస్త మగ్గే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త కరివేపాకును కూడా వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసుకొని కాస్త మగ్గే వరకు వేగనివ్వాలి.
ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఈ ఇప్పుడు చూపించిన గ్లాస్ అయితే వన్ గ్లాస్ రవ్వ తీసుకున్నానండి. అదే గ్లాస్తో టూ గ్లాస్ వరకు అయితే వాటర్ను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ్డ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని వాటర్ అంతా ఈ విధంగా ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు రవ్వను యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ వేసిన తర్వాత స్టవ్ను బాగా తగ్గించేసి ఉడకనివ్వాలండి. ఈ విధంగా రవ్వ అంతా స్టవ్ను సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. ఇలా అంత దగ్గరికి పోయిన తర్వాత కూడా మనము స్టవ్ను సిమ్లోనే పెట్టి ఒకటి రెండు నిమిషాల వరకు అలా కలుపుతూనే ఉన్నామనుకోండి, మనకు ఉప్మా అన్నది చాలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కాస్త నెయ్యిని యాడ్ చేశానండి నేను. చూడండి, స్టవ్ను తగ్గించి ఉంచాను, అంత ఉడుకుతుంది. ఇలా దగ్గరికి పడ్డ తర్వాత కూడా స్టవ్ను సిమ్లోనే ఉంచుకొని మనకు రవ్వ అన్నది కాస్త దగ్గరికి అయ్యే కొద్దీ పొడి పొడిగా వస్తుందండి. ఈ విధంగా చూడండి, మనకు ఉప్మా అయితే పొడి పొడిగా వచ్చేసిందండి. ఈ విధంగా స్టవ్ను సిమ్లోనే పెట్టుకొని ఇలా పైకి కిందికి తిప్పుతూ ఉంటేనే మనకు ఉప్మా అన్నది అడుగంటనివ్వకుండా చూసుకుంటూ చేసుకోవాలండి. ఉప్మా అయితే చాలా పొడి పొడిగా వస్తుంది. ఇందులోకి నేను జీడిపప్పు యాడ్ చేయలేదండి. పోంపులో జీడిపప్పును కూడా యాడ్ చేశారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. తినని వారు కూడా ఈ విధంగా పొడి పొడిగా టేస్టీగా చేశారంటే అందరూ ఇష్టపడతారండి ఉప్మాని. చూడండి, ఇప్పుడు నేను మా ఆయనకైతే ప్లేట్లో సర్వ్ చేసి ఇస్తున్నాను. ఈ మ్యాంగో పికిల్ ఉప్మా యాడ్ చేసి ఇచ్చానండి. ఇక్కడ మా పెద్ద బాబు అండి, ఫస్ట్లో వాడు ఉప్మా అసలు తినేవాడు కాదండి. అరే ఉప్మా టేస్టీగా ఉంది కదరా చెప్పరా అంటే వాడు చెప్పట్లేదండి, తలదించుకుంటున్నాడు. ఓకే అండి, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe.